sofa cloth మొత్తం బాగానే ఉండి ఓన్లీ సిట్టింగ్లో మాత్రమే ఖరాబ్ అవుతుంటుంది. అప్పుడప్పుడు చినిగిపోవడం లేదంటే మైల కావడం ఇలా జరుగుతూ ఉంటుంది అనమాట. దీని కారణంగా ఒక్కొక్కసారి ఏం చేయాల్సి వస్తుంది అంటే sofa మొత్తం కూడా క్లాత్ మార్పించాల్సి వస్తుంది. కానీ ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఒకవేళ మీకు sofa రీసెంట్గానే తీసుకున్నారు, మళ్ళీ అంత ఖర్చు పెట్టి చేయించుకోవాల్సిన అవసరం లేదు అని అనుకున్నప్పుడు మీరు ఓన్లీ ఆ సిట్టింగ్ క్లాత్ మట్టుకే మార్పించుకోవచ్చు అనమాట. ఒకవేళ సిట్టింగ్ క్లాత్ కూడా మంచిగా ఉన్నది అనుకుంటే, ఒకవేళ ఫోమ్ ఖరాబ్ అయింది అనుకుంటే ఓన్లీ ఆ సిట్టింగ్ ఫోమ్ వరకు కూడా చేంజ్ చేసే అవకాశం ఉంటుంది. చాలా మంది ఏంటంటే కంగారు పడుతూ ఉంటారు అనమాట. ఎందుకంటే అరే సీటింగ్ లో క్లాత్ చినిగిపోయింది కదా, లేకపోతే మైల్ అయింది కదా, దీని కారణంగా sofa మొత్తం మార్చాల్సి వస్తుంది అన్నట్టు ఇలా ఆలోచిస్తుంటారు అనమాట. ఇదంతా ఏం అవసరం లేదండి. ఒకవేళ మీకు ఓన్లీ సిట్టింగ్ మట్టుకే క్లాత్ చేంజ్ చేయించుకోవాలనుకుంటే చేంజ్ చేయించుకోవద్దు. అలాగే ఒకవేళ సిట్టింగ్ డౌన్ అయిందా ఓన్లీ సిట్టింగ్ మట్టుకే రిపేరింగ్ చేయించుకోవచ్చు అనమాట. అంతేగాని మొత్తం కూడా చేంజ్ చేయాల్సిన అవసరం లేదు. కానీ ఒకవేళ సిట్టింగ్లో కాక మీకు బెల్ట్ విషయంలో, ఫోమ్ విషయంలో డౌట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా చేంజ్ చేయించుకోండి. ఎందుకంటే ఒక sofa మీద మనం కూర్చున్నప్పుడు ఆ వెయిట్ అంతా కూడా సోఫాలనే పడుతుంది అనమాట. అంటే ఆ సిట్టింగ్లో పడుతుంది కాబట్టి కంపల్సరీ ఒకవేళ ఫోమ్ కానీ బెల్ట్ కానీ ఏమైనా డౌట్ ఉంటే ఆ ప్లేస్లో ఫోమ్ బెల్ట్ రెండు చేంజ్ చేయించుకుంటే మళ్ళీ యథావిధిగా మీరు కొన్ని రోజుల పాటు వాడుకోవచ్చు అనమాట. మన videos ని రెగ్యులర్గా చూస్తుండండి. ఎందుకంటే మీకు తెలిసినా తెలియని ఎన్నో విషయాలు కూడా మనం videos ద్వారా మీకు చెప్పడం జరుగుతుంది కాబట్టి. అలాగే మీ దగ్గర కూడా ఏదైనా వర్క్ ఉంటే మమ్మల్ని కాల్ చేయండి. hyderabad లో లోకల్లో ఎక్కడైనా సరే మ్యాక్సిమం వచ్చి వర్క్ చేయడానికి అయితే మేము ప్రయత్నం చేస్తాం అనమాట. మీ దగ్గర ఎలాంటి చిన్న వర్క్ ఉన్నా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి.